మీడియా ప్రతినిధులకి నమస్కారం. నా పేరు వేలూరు రంగారావు. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేస్తూ అనేకమైన పదవులు చేపట్టడం జరిగింది. ఐదు సార్లు నెల్లూరు జిల్లా ఎస్టీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా, ట్రైబల్ అడ్వైజర్ డైరెక్టర్గా, రాష్ట్ర కార్యదర్శిగా, సత్యవేడు నియోజకవర్గం నాగలాపురం మండలం అబ్జర్వేర్గా, క్లస్టర్గా అనేకమైన పదవులు చేపట్టడం జరిగింది. కానీ తెలుగుదేశం పార్టీలో కులాల్ని విమర్శించడం వాళ్ళు ఆనవాయితీగా తీసుకుంటున్నారు. ఒక గిరిజన రాష్ట్ర మండలి సభ్యుణ్ణి ఎస్టీ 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 లేదు, ఎస్సీ లేదు, తొక్క లేదు అని చెప్పి మాట్లాడడం దురదృష్టకరం. ఒక నాయకుడేమో గిరిజనులు యానాది మట్టిలో పురుగులు, ఇసుకలో పురుగులతో పోల్చారు. ఇంకొక నాయకుడేమో ఆయన ఆయన పెద్ద నాయకుడే, అందరూ మంచి నాయకులే, జిల్లా నాయకులే, రాష్ట్ర నాయకులే. ఆయనేమో యానాది లంజా కొడుకులు మేయర్లు అయితే వాళ్ళ కింద మేము కూర్చోవాలని చెప్పి మాట్లాడతాడు. ఇది ఏమైనా న్యాయమా? ఈ విషయంలో నా ఆత్మ విశ్వాసాన్ని, నా కులాన్ని విమర్శించినందుకు నేను తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారు కూడా నేను లెటర్ లెటర్ పూర్వకంగా పంపించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ఈ ప్రెస్ క్లబ్లో రాష్ట్ర గిరిజన ప్రజా సమితి ఆధ్వర్యంలో మీడియా ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మా విధానం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ గిరిజన యానాదులు పదకొండు లక్షల మంది ఉన్నారు. కానీ మన నెల్లూరు దాదాపు నాలుగు లక్షల మంది ఉన్నారు. కానీ ఏ రాజకీయ పార్టీ కూడా భారతదేశం స్వతంత్రం వచ్చిన దగ్గర నుండి కులం ఒక్క కులం నుండి ఒక్కరు కూడా చట్టసభల్లో ప్రవేశపెట్టలేదు. కానీ లక్షలాది జనాభా ఉన్నప్పటికీ రాజకీయంగా తీవ్ర అణచివేతకు గిరిజనులు గురవుతున్నారు. ఆ విధంగా రాష్ట్రంలో ఏ ఒక్క రాజకీయ రాజకీయ పార్టీ మాకు చట్టసభల్లో అడుగుపెట్టే అవకాశం కూడా కల్పించడం లేదు. అందువలన రాష్ట్ర ప్రధాన పార్టీలు మమ్మల్ని కేవలం ఓటర్లుగా చూస్తున్నారే తప్ప ఒక్క రాజకీయ పార్టీ కూడా సీట్లు కేటాయించడం లేదు. కులం పేరుతో దూషించడం, సంక్షేమం పే పేరుతో అణిసివేయడం జరుగుతుందే తప్ప మాకు ఎలాంటి సంక్షేమం కానీ అభివృద్ధి కానీ నోచుకునే సందర్భాలు లేవు. రాష్ట్రంలో ఏ గిరిజన కాలనీ అని ఎత్తుకోండి, ప్రజలు ఈ విధంగా అనేకమైన ఇబ్బందులు పడుతున్నారు. కానీ రాజకీయ పార్టీలు మాత్రం సొల్లు సొల్లు కార్చుకుంటూ చెప్తుంటారు, ఎస్సీలకు అది చేసాము, ఎస్టీలకు ఇది చేసినామని. ఈ రోజుకి ఏ గిరిజన కాలనీలు మనం మనమే చేసుకోవాలా, మన పరిపాలన మనమే సాగించాలా అనే ఒక నినాదంతో అనే నినాదంతో గిరిజన ప్రజా సమితి ఆధ్వర్యంలో యానాదుల చట్టసభల్లో అడుగుపెట్టడమే లక్ష్యంగా గిరిజన యానాదులు నివసించే ప్రాంతాలు ఉమ్మడి నెల్లూరు జిల్లాలో అసెంబ్లీ స్థానాల్లో పార్లమెంటు గిరిజన అభ్యర్థులను పెట్టేదానికి మా గిరిజన ప్రజా సమితి సిద్ధమైంది. దానికి ప్రజలంతా కూడా స్నేహితులు, బంధువులు మొత్తం కూడా రాష్ట్ర ప్రజా ప్రజాప్రతినిధులు కూడా మాకు ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి మేము ఆశిస్తున్నాం. నమస్కారం.
ముందుగా నా పేరు కొమరగిరి మహేంద్రబాబు. నేను యానాది సంఘాల మహాకూటమి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. అదేవిధంగా వెన్నెలకంటి రాఘవయ్య గిరిజన యానాది సేవా సంఘంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ముందుగా పత్రికా పాత్రికేయులందరికీ నా యొక్క నమస్కారములు తెలియజేసుకుంటూ, ఈరోజు ఎస్టీలు గిరిజనులైనటువంటి వారు ఏలూరు రంగారావు గారు చెప్పినట్టు రాష్ట్ర స్థాయిలో పదకొండు లక్షల మంది జనాభా ఉంటే కనీసం జనాభా ప్రాతిపదికన ఎక్కడా కూడా రాజకీయ పరంగా ఎటువంటి పదవులు కానీ, నామినేటెడ్ పదవులు కానీ, కనీసం జడ్పీటీసీ, ఎంపీటీసీ, సర్పంచులు కూడా మమ్మల్ని ఆ యొక్క రాజకీయంలో రాణించకుండా అణగదొక్కే పరిస్థితులు ఈరోజు ఇటు వైసీపీ ప్రభుత్వం కానీ, తెలుగుదేశం ప్రభుత్వం కానీ, ఏ ప్రభుత్వం అయినా కూడా మాపై అణగదొక్కే ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ఈ పత్రికా సమావేశం ద్వారా గిరిజన ప్రజా సమితి ఆధ్వర్యంలో ఉమ్మడి జిల్లాల్లో పది నియోజకవర్గంలో మా ఎస్టీ అభ్యర్థులను నిలబెట్టి వారి ద్వారా మా యానాదులు రాజకీయ అభివృద్ధి చెందేందుకు వారి యొక్క సమస్యలను, వారి యొక్క పోరాటాలను చట్టసభల్లో వినిపించే విధముగా మేము కూడా ఈరోజు సంసిద్ధమవుతున్నామని ఈ పత్రిక ముఖంగా ప్రజానీకానికి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పటికైనా కూడా ఈ పార్టీలన్నీ కూడా ఒక తెలుగుదేశమైనా కాదు, వైసీపీ అయినా కాదు, మా ఎస్టీలని చిన్న చూపు చూస్తూ మా ఎస్టీలకి కనీసం ఒక మైదాన ప్రాంతాల్లో ఉన్నటువంటి ఒక్కరికైనా కూడా మంచి పొజిషన్ ఉన్నటువంటి పదవి ఎవరికైనా ఇచ్చున్నారా అనేది మేము ఈ సందర్భంగా ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా మేము దృష్టిలో పెట్టుకొని ఈరోజు గిరిజన ప్రజా సమితి ద్వారా ఏకంగా ప్రతి నియోజకవర్గం, పది నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గం ఒక అభ్యర్థిని ఏర్పాటు చేసి మేము మా గిరిజన ఓట్లను, మా యొక్క మా గిరిజన జాతి శ్రేయోభిలాషులను, మా స్నేహితులను, బంధుమిత్రులను అందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం. మేము నిలబెట్టినటువంటి అభ్యర్థికి సపోర్ట్ చేస్తూ ఈ ఎన్నికల్లో మాకు గుర్తింపు తెచ్చి మమ్మలను ఒక ఈ రాజకీయ అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లే విధంగా ప్రయత్నిస్తారని ఈ సందర్భంగా నేను అందరినీ కూడా కోరుతా ఉన్నాను.
మహేంద్ర బాబు అన్నా.
కే.